సేవ అంటే, పరిచర్య అంటే బైబిల్ సంకలో పెట్టుకుని సైకిల్ ఎక్కి పాడేరు వెళ్ళిపోవటం, లేకపోతే అరకెళ్ళిపోవటం మాత్రమే అని అనుకోకుండా, నగరాలు, నాగరికతలు, ప్రపంచం, పవర్ పాయింట్స్, వాటిని ప్రభావితం చేసేటటువంటి నీ రాజు, అది పాడేరు మరియు ట్రైబల్ ప్రాంతాలకు వెళ్ళటం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం ఇక్కడ కూడా. ప్రతి రంగాన్ని ప్రభావితం చేసేటటువంటి పరిచర్య, ప్రతి రంగములోనూ నీ రాజు యొక్క ప్రాతినిధ్యాన్ని చూపించగలిగినటువంటి సేవగల పరిచర్య చేయటం కోసం ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఈ సంఘం పట్ల ఒక ప్రత్యేకమైన హృదయంతో మిమ్మల్ని, ముఖ్యంగా యువకులను, యువతులను పిలుస్తున్నాడు. Be inspired, my brothers, my sisters. మీ రాజు నూతనమైన పని చేస్తున్నాడు. అది కేవలం మత ప్రాతిపదికన బైబిల్ సంకలో పెట్టుకొని తిరిగే పరిచర్య గురించి కాదు. ఆయన అన్ని రంగాలలో తలమానికములుగా, మణిమకుటములుగా, అన్ని రంగాలలో నాయకత్వమునిచ్చే వారిగా, అన్ని రంగాలను విడిపించగలిగిన, విమోచించగలిగిన మిషనరీస్ను మీ మధ్యలో నుంచి లేపాలనుకుంటున్నాడు. అది రాజకీయ రంగమైనా, విద్యారంగమైనా, ఉపాధి రంగమైనా, వ్యాపార రంగమైనా, ఎడ్యుకేషన్ అయినా, ప్రతి రంగములోనూ మిమ్మల్ని పంపించాలనుకుంటున్నాడు. దానికి ఒక్కసారి విధేయత, ఒక్కసారి విధేయత చూపిస్తే మిగిలిన పని ఆయన చేస్తాడు.